Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Junk food చూడ్డానికి సూపర్, తింటే టేస్ట్ సూపర్ సే ఊపర్. కసుక్కున కొరికితే కళ్ళల్లో నీళ్లు తెప్పించే మిర్చి బజ్జీని చూడగానే నమిలి పారేయాలనిపిస్తుంది. ఇక వేడి వేడి జిలేబీని చూస్తే నోట్లో నీళ్లు ఊరడం ఖాయం. అయితే వాటి జోలికి పోవద్దు నాయనా, అవి అదే పనిగా లాగిస్తే అంతే సంగతులు, గ్యారంటీగా పోతారు అంటూ వార్నింగ్ ఇస్తోంది కేంద్ర ప్రభుత్వం. సిగరెట్ పెట్టె మీద ధూమపానం ఆరోగ్యానికి హానికరమని ఉన్నట్టే ఇక నుంచి స్ట్రీట్ ఫుడ్స్ అమ్మే చోట ఒక కొత్త రకం స్టాచ్యుటరీ బోర్డు ప్రత్యక్షం కాబోతోంది.
మీకు బజ్జీలు, పునుగులు, పకోడీ అంటే ఇష్టమా? సమోసాలు చూస్తే నోరూరుతుందా? మీకు జిలేబీలు కనిపిస్తే అస్సలు వదిలిపెట్టరా? అవన్నీ వదిలిపెట్టాల్సిన టైం వచ్చేసింది. లేకపోతే మీ టైం అయిపోతుంది. జంక్ ఫుడ్ పై కేంద్రం జంక్ సైరన్. పోతారు పోతారే పోతారు, జంక్ ఫుడ్ తింటే పోతారు అంటూ కేంద్రం వార్నింగ్ ఇస్తోంది. జంక్ ఫుడ్, స్ట్రీట్ ఫుడ్, చిరుతిళ్ళు, పేరు ఏదైనా సరే పొట్టలోకి చేరేది ఒక్కటే, క్యాలరీలు, షుగర్, ఫ్యాట్స్. ఆ అన్లిమిటెడ్ ఆఫర్ ఇప్పుడు యమ డేంజర్ అంటూ వార్నింగ్ బెల్స్ మోగిస్తోంది కేంద్ర ఆరోగ్య శాఖ. సాయంకాలం కూల్ కూల్ గా రోడ్డు మీద పోతుంటే అలా చిరుజల్లులు పడుతూ ఉంటే ఆ పక్కనే పెద్ద ఆయిల్ బాండీలో మిరపకాయ బజ్జీలు వేస్తుంటే వాటిని మనం చూస్తుంటే నోరూరిపోతోంది. బొద్దుగా ముద్దుగా ఉండే ఆ మిర్చి బజ్జీలు ఆయిల్లో జలకాలాడి తలస్నానం చేసి ఒళ్ళంతా నూనె కారుతూ అలా పలకరిస్తే ఓ పట్టు పట్టాలనిపిస్తుంది కదా. హలో బాసు, అలా చేస్తే ఆ తర్వాత రోగాలు మిమ్మల్ని ఓ పట్టు పడతాయంటోంది కేంద్రం. మిర్చి బజ్జీ రుచి అయితే కెవ్వు కేక, కానీ మిర్చి బజ్జీలోని క్యాలరీలతో మీ ఒళ్ళు కొవ్వు కేక అంటుంది. మీరు కూడా బజ్జీలా మారిపోతారు. ఈ బజ్జీలకు తోడు ఆ పక్కనే పునుగులు, పకోడీలు, గారెలు, వడలు ఇవన్నీ అదనపు ఆకర్షణ. ఇవన్నీ బ్రహ్మ మీకు రాసిన ఆ ఆయుష్ రాతకు కోత పెడతాయి. మీ లైఫ్ టైం ఎక్స్పైరీ డేట్ ని మరింత ముందుకు తెచ్చేస్తాయంటోంది కేంద్ర ఆరోగ్య శాఖ. రోడ్డు పక్కన దుకాణంలో బెల్లం జిలేబీ, పంచదార జిలేబీ అంటూ మన కళ్ల ముందే వేడివేడిగా జిలేబీలు వేస్తుంటాడు. అవి చూస్తే వా హుజూర్ క్యా జిలేబీ హే, తిందాం పదండి అంటూ మన కాళ్ళు మనల్ని అక్కడికి లాక్కెళ్తాయి. అక్కడితో ఆగుతామా? ఓ ప్లేట్ జిలేబీ వేడివేడిగా లాగించేస్తాం. ఆ తర్వాతే అసలు మ్యాటర్ మొదలవుతోంది. మీ బాడీకి డేంజర్ బెల్స్ మోగుతాయి. ఒక్క పీస్ జిలేబీలో 40 నుంచి 45 క్యాలరీలు ఉంటాయట. సో ప్లేట్ నిండా జిలేబీ లాంటి జంక్ ఫుడ్ లాగించేస్తే ఇక మీ బాడీలో ఎన్ని వందల క్యాలరీలు చేరుతాయి? వాటిని కరిగించుకోవడానికి మీరు ఎంతసేపు ఎక్సర్సైజ్ చేయాలో తెలుసా? ఒక్క ప్లేటు జిలేబీ తింటే దానిలో ఉండే క్యాలరీలను కరిగించుకోవడానికి మీరు కనీసం అరగంటకు పైగా కఠిన వ్యాయామం చేయాల్సి ఉంటుంది. మనకేమో అంత ఓపిక తీరిక ఉండదు. సో ఆ క్యాలరీలు మన బాడీలో చేరిపోయి షుగర్, బీపీ పెంచేయడంతో పాటు హార్ట్, కిడ్నీ, లివర్ ఇలా అన్ని కీలక అవయవాలను దీర్ఘకాలంలో డ్యామేజ్ చేస్తున్నాయంటున్నారు నిపుణులు.
సమోసాలైతే మనం రోజు లాగిస్తాం. ఈవినింగ్ స్నాక్స్ రూపంలో 4-5 సమోసాలు అలా నమిలేసి మెల్లగా ఒక కప్పు చాయ్ తాగుతాం. ఈ అలవాటు మంచిది కాదు నాయనా, అలా రోజు సమోసా తింటే మీ బతుకు కూడా సమోసా అయిపోతుంది అంటోంది కేంద్ర ఆరోగ్య శాఖ. కేవలం 60 గ్రాముల బరువు ఉండే ఒక్క సమోసా, అదే ఒకే ఒక్క సమోసాలో 200 నుంచి 260 క్యాలరీలు ఉంటాయి. ఆ క్యాలరీలు బాడీలో చేరి ఖర్చు కాక ఫ్యాట్గా మారిపోతాయంటున్నారు ఆరోగ్య శాఖ నిపుణులు. అదే ఫ్యాట్ ట్రైగ్లిసరైడ్స్ రూపంలో మీ గుండెను గుబేలమనేలా చేస్తున్నాయి. ఇక రోడ్ సైడ్ పానీపూరి బండి చూస్తే మన నోట్లో పానీ ఊరుతోంది. పానీపూరినో, పావ్ బాజీనో, కట్లెట్ చాట్, సమోసా చాట్ ఇలా ఏదో ఒకటి హాట్ హాట్గా తినాలనిపిస్తోంది. ఒక్క పావ్ బాజీ తింటే ఇక మీ పని అంతే. పావ్ బాజీలో 406 క్యాలరీలు ఉంటాయి. అది మీరు ఎలా ఖర్చు చేస్తారు? దాన్ని కరిగించుకోలేక మీ బాడీ దాన్ని కొవ్వు రూపంలో అరిగించుకుంటుంది. ఇప్పుడు అదే మీకు శాపంగా మారుతోంది. ఇక పూరితో చోలే భటూరే తింటే మీ బొజ్జలో 427 క్యాలరీలు వేసుకున్నట్టే. మీరు తిరక్క అది అరక్క అది కాస్త కొవ్వుగా మారిపోయి మిమ్మల్ని చావు కేకకు దగ్గర చేస్తుంది అంటూ వార్నింగ్ బెల్స్ మోగిస్తోంది కేంద్ర ఆరోగ్య శాఖ. ఇక హైదరాబాదీలకు అత్యంత ఇష్టమైన బిర్యానీలో కూడా 300 నుంచి 500 క్యాలరీలు ఉంటాయట. ఇక ఈ బిర్యానీ డైలీ తింటే మీ ఆరోగ్యం ఏమవుతుందో ఆలోచించుకోండి అంటోంది సెంట్రల్ హెల్త్ మినిస్ట్రీ. ఇక స్టీమ్డ్ వెజ్ మోమోస్ తింటే 280 క్యాలరీలు లాగించేసినట్లే. ఒక్కో పీస్లో 35 క్యాలరీలు ఉంటాయి. అందుకే ఇలా జంక్ ఫుడ్స్ తిని అలా హాస్పిటల్ బెడ్ మీద పడే పరిస్థితి తెచ్చుకోకండిరా బాబు అంటూ కేంద్ర ఆరోగ్య శాఖ నెత్తినోరు బాదుకుంటోంది. ఇప్పుడు కేంద్ర ఆరోగ్య శాఖ ఓ సీరియస్ నిర్ణయం తీసుకుంది. మిర్చి బజ్జీలు, పునుగులు, సమోసాలు, జిలేబీలు, వడాపావ్, లడ్డు, పకోడీ వంటి స్నాక్ ఐటమ్స్ అమ్మే దుకాణాల్లో త్వరలో ఒక వార్నింగ్ బోర్డు ప్రత్యక్షం కాబోతోంది. కేంద్ర సంస్థల్లో జంక్ ఫుడ్ అమ్మే కెఫిటీరియాలో, పబ్లిక్ ప్లేసెస్లో ఈ బోర్డు పెట్టాలని కేంద్ర ఆరోగ్య శాఖ ఆదేశించింది. ఆ బోర్డ్స్ పై మీరు తినే సమోసా, జిలేబీ, వడాపావ్ లాంటి స్ట్రీట్ ఫుడ్స్ లో క్యాలరీలు, షుగర్, ఫ్యాట్స్, ఆయిల్ ఇలా అవన్నీ ఎంత మోతాదులో ఉంటాయో, అవి తింటే ఎంత హానికరమో తెలియజేయనున్నారు. జంక్ ఫుడ్స్ తో వచ్చే అనారోగ్యాలకు చెక్ పెట్టేందుకే కేంద్రం ఈ నిర్ణయం తీసుకుంది. ఇలాంటి బోర్డ్స్ ఏర్పాటు చేయాలని కేంద్రం నుంచి తమకు ఆదేశాలు వచ్చినట్టుగా ఎయిమ్స్ నాగ్పూర్ వెల్లడించింది. కేంద్ర సంస్థలన్నిటికీ ఇలాంటి ఆదేశాలు వచ్చినట్టుగా తెలుస్తోంది. హాస్పిటళ్లు, ఇతర కేంద్ర సంస్థల్లో ఇలాంటి డిస్ప్లే బోర్డులు పెడితే తాము తింటున్న జంక్ ఫుడ్ లో ఎన్ని క్యాలరీలు ఉంటాయో, ఎంత షుగర్ ఉంటుందో, ఎంత ఫ్యాట్ ఉంటుందో కస్టమర్లకు తేటతెల్లంగా తెలుస్తోంది. జంక్ ఫుడ్ తో నానా రకాల రోగాలు వస్తుండటంతో కేంద్రం ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. ఇక 2050 కల్లా 44.9 కోట్ల మంది భారతీయులు ఇలా ఊబకాయంతో బాధపడతారని గణాంకాలు చెబుతున్నాయి. ఈ నేపథ్యంలోనే కేంద్రం ఈ దిశగా నిర్ణయం తీసుకుందంటున్నారు. జంక్ ఫుడ్ తో జబ్బులు గ్యారంటీ, వాటి జోలికి వెళ్లొద్దు అంటూ ఇలా ఘాటు వార్నింగ్ ఇస్తోంది కేంద్ర ఆరోగ్య శాఖ.